జై శ్రీరామ్ సార్. ఇది రెండు వేల ఇరవై ఒకటి పన్నెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండు first month registration sir. మారుతీ స్విఫ్ట్ VXi sir ఇది. టైర్లు అయితే ట్వంటీ పర్సెంట్ కూడా లేవు సార్ ఫ్రంట్ టైర్లు. బంపర్ టు బంపర్ బాగానే ఉంది. ఒక ఫ్రంట్ బంపర్కి చిన్నగా గీతలు పడ్డాయి. ఇది ఇది ఒక్కటి చిన్న దెబ్బ ఉంది ఇక్కడ. ఇక్కడ ఈ స్క్రూ డ్రైవర్ పట్టు ఈ లాక్ ఓపెన్ చేసినట్టున్నారు సార్. ఇది ఇక్కడ చిన్న చిన్న గీతలు పడ్డాయి, కానీ డోర్ అయితే ఒరిజినలే, పెయింట్ కూడా ఒరిజినలే, ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు, అంతా జెన్యున్ ఉంది సార్. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి దీనికి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. కంపెనీతో నచ్చిన డెక్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. Steering volume controls, Bluetooth Bluetooth connection కూడా ఉంటుంది. అరవై రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది రీడింగు. హైదరాబాద్ బండి సార్. షోరూమ్ పెయింట్ మీద ఉంది బండి. ఏడా డెంట్ పడుడు కానీ ఏం జరగలేదు. ట్రాక్ కూడా రెగ్యులరే ఉందట. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. చాసిస్ నెంబర్ పెడతాం మీకు. వెనక టైర్లు వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వెనక టైర్లు ఉన్నాయి సార్. కంపెనీతో వచ్చిన పేస్టే ఉంది మొత్తం. డిక్కీ కూడా షోరూమ్ డిక్కీ, మొత్తం కంపెనీ పేస్ట్ మీద ఉంది బండి. నాన్ యాక్సిడెంట్ వెహికలే. అన్ని సిబీ కోడ్ ఉన్నాయి సార్. ఈ ఒక్క టైర్ మాత్రం నైంటీ పర్సెంట్ ఉంది సార్. అటు సైడ్ టైర్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకే ఉంది. డోర్లు అన్నీ కంపెనీ బీడింగ్లో ఉన్నాయి, డోర్లు అన్నీ ఒరిజినలే. సీట్ కవర్లు కూడా సీట్ కవర్లు బయట వేయించుకున్నట్టున్నారు, షోరూమ్ కావు సీట్ కవర్లు ఇవి. ఫ్రంట్ టైర్లు అయితే ట్వంటీ పర్సెంట్ వరకు కూడా లేవు సార్ ఫ్రంట్ అయితే టైర్లు. చిన్న గీత పడ్డది ఇక్కడ బంపర్కు, షోరూమ్తో నచ్చిన బంపరే ఉంది. బానడు పట్టి కూడా షోరూమ్ది. ఇక్కడ దెబ్బలు దాకుడు కానీ ఏం దాకలేదు. అప్రాన్లు అన్ని ఒరిజినలే ఉన్నాయి, అన్ని కంపెనీతో నచ్చిన అప్రాన్లే. Right apron okay, left apron కూడా ఓకే. బండి మొత్తం జెన్యున్ ఉంది sir. మారుతీ స్విఫ్ట్ VXi, మారుతీ స్విఫ్ట్ VXi రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు first month registration sir. Maruti Swift V X I, Maruti Swift V X I అండి. అరవై రెండు వేలు మాత్రం తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది సార్. బండి మొత్తం జెన్యూన్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఏమో ఉంది, ఇన్సూరెన్స్ ఉందని అన్నాడు సారు. సార్ కస్టమర్ ప్రైస్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు రిజిస్ట్రేషన్ సార్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు. రేట్ ఏదైనా ఉంటే కస్టమర్తో మాట్లాడిస్తాం సార్. ఈ మూడు నెంబర్లకు కాల్ చేయరు. కాల్ చేస్తే కస్టమర్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తాం. ఆరు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నాడు. జై శ్రీరామ్ సార్.